ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యా శివమదపరాధాచ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమయం బంధుసరణిః. తాత్పర్యము: ఓ పశుపతి, నువ్వు సమస్త లోకాలకు ప్రభువువి, దీనులైన వాళ్లకు చాలా దగ్గర బంధువువి. నేనేమో దీనులందరిలోకి గొప్ప దీనుడిని. కనుక మన ఇద్దరి బంధుత్వం గురించి ఏమని చెప్పను? కనుక ఓ శివుడా, నువ్వే నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించాలి. మన ఇద్దరి మధ్య ఉన్న బంధుత్వాన్ని గుర్తించి నన్ను రక్షించడానికి అన్ని విధాలుగా ప్రయత్నించాలి. నన్ను రక్షించాల్సిన బాధ్యత నీదే. దీనులలో నన్ను మించిన వాడు గాని, రక్షించే వాళ్ళలో నిన్ను మించిన వాడు గాని లేడు అంటూ అన్ని విధాలా భగవంతునికి శరణాగతులం కావాలి. గజేంద్రుడి వలె నువ్వు తప్ప నాకు మరో దిక్కు లేదు అన్నట్లు ఉండాలి మనం.